సహోదరుడు జాషువా అనేక సంవత్సరాలు మన సంస్థలో దైవభక్తి కలిగి గొప్పగా సేవ చేసి దేవుని యొక్క పిలుపుని అందుకొని ప్రభు సన్నిధికి వెళ్ళారు. నమ్మకస్తుడు, దైవభక్తి కలిగిన వాడు జాషువా పాస్టర్ గారు మంచిగా పరిచర్య చేశారు. శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి వాస్తవంగా ఆయన హాస్పిటల్లో సేవ చేస్తున్నప్పుడే ఆరోగ్యం బాగా దెబ్బతిని ఇక్కడికి తీసుకొచ్చి కొంతకాలం ఇక్కడ హాస్పిటల్లో ఉంచడం జరిగింది. వాస్తవంగా అప్పుడే ఆయన ప్రభు సన్నిధికి వెళ్ళిపోతారని అనుకున్నారు. కానీ దేవుని ఉచితమైన కృపను బట్టి దేవుడు ఆయనకి ఆయుష్ను పొడిగించి ఆరోగ్యాన్ని ప్రసాదించి నేటి వరకు మరి మహిమగా నడిపించి ప్రభు యొక్క పిలుపుని అందుకొని నిన్నటి రాత్రి ప్రభు సన్నిధికి వెళ్ళడానికి ప్రభు సహాయం చేశారు. క్రైస్తవ ప్రపంచంలో ఆత్మీయ జీవితంలో దేవుని సేవ అనేది, దేవుని సేవలో మరణం అనేది అది మనకు వేదన కాదు. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమని పౌలు గారు రాస్తారు. కనుక ఒక మంచి ముగింపు. నా అభిప్రాయంలో బ్రతికున్న మనకన్నా మరి ప్రభు పిలుపునందుకొని దేవుని సన్నిధికి వెళ్ళిన వాళ్ళు ధన్యులు. ప్రయాసమంతా మాని మీరు నేను ఇంకా భూమి మీద ఉన్నామంటే ఇంకా మనం సంపూర్ణులు కాలేదు అని దాని అర్థం. ఒక చెట్లో ఉన్న ఫలం అది పరిపూర్ణమైపోతే ఆ చెట్టు ఇక ఆ పండును ఉంచుకోదు. అదేవిధంగా మరి ఆయన అన్ని విషయాల్లో పరిపూర్ణంగా మార్చబడ్డారు. చాలా దైవభక్తి, దేవుని మీద ఆధారపడడం. ఈ మధ్యకాలం నాగభూషణపురంలో హెల్త్ పూర్తిగా పాడైపోయినప్పటికి కూడా సరే హాస్పిటల్కి తీసుకెళ్దామన్నా కూడా ఆయన ఒప్పుకోలేదు. ప్రార్థన చేసుకుంటాను అనే ఉన్నారు. చాలా ఆరోగ్యం క్షీణించిపోయింది. చివరికి నాగభూషణపురంలో ఉన్న విశ్వాసులందరూ కూడా చివరికి తెలియచేసి ఆయన్ని చాలా ఒప్పింప చేసి తీసుకొచ్చారు. సో వచ్చిన తర్వాత ఈ కొన్ని రోజులు ఆయనకి వైద్యం చేయడం జరిగింది. అట్లా దేవుని మీద ఆధారపడడం, దేవుని నమ్ముకోవడం, ప్రభు మీద ఆధారపడడం, ఇలాంటి శ్రేష్టమైన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. దైవభక్తి కలిగిన సేవకుడు ఎవరిని నొప్పించి, ఎవరిని హింసించి, ఎవరిని ఇబ్బంది పెట్టే స్వభావం కాదు. చాలా పద్ధతిగా, చాలా క్రమంగా, చాలా ప్రశాంతంగా తనకు అప్పగించిన పనేదో తను చేసుకుంటూ ఆశీర్వాదకరంగా జీవించారు. మరి దైవ సేవకులు మనకు దూరం అయిపోవడం అది మనకు బాధ అయినప్పటికీ కూడా తప్పనిసరి అందరూ ఒకరోజు వెళ్ళాల్సిందే. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరూ వెళ్ళాల్సిందే. బైబిల్లో జకరియా గురించి రాశారు. మొదటి అధ్యాయం లూకా సువార్త ఇరవై మూడవ వచనంలో, అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని వ్రాయబడింది. కనుక జాషువా పాస్టర్ గారు ఎక్కడికో వెళ్ళలేదు, తన ఇంటికి, పరలోకంలో వారి కోసం దేవుడు సిద్ధపరిచిన, పరదేశంలో సిద్ధపరిచిన విశ్రాంతి గల చోటుకి జాషువా పాస్టర్ గారు వెళ్ళారు. ఆయన తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత అందరూ మరి వెళ్ళాలి. ప్రభు రాకడ ఆలస్యమైతే అందరూ వెళ్ళాలి. ఈ మాటలను చెప్పుకొని ఒకరినొకరు ధైర్యపరచుకుని, మినిస్ట్రీ కూడా లోటు. ఎందుకంటే దైవభక్తి కలిగిన వాళ్ళు, మంచి మనుషులు, ప్రార్థన చేసేవాళ్ళు, పరిశుద్ధంగా జీవించేవాళ్ళు, దేవుని మీద ఆధారపడేవాళ్ళు, మాదిరిగా ఆదర్శంగా బ్రతికే సేవకులు మరి దేవుని సన్నిధికి వెళ్ళిపోవడం మరి సంస్థకు అదొక లోటే. అయినప్పటికీ మరి ఎవరెవరి పరుగును వాళ్ళ తుదముట్టించి మరి ప్రభు సన్నిధికి చేరాలి కనుక దేహంలో అనారోగ్యం అంటే చాలా సఫర్ అయ్యారు. నేను ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినప్పుడు నేను చూడ్డానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు చాలా బాధలు పడుతున్నాడు, పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉన్నాడు. ఆ బాధను భరించలేక, ఆ నొప్పిని భరించలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. సరే, నేను ప్రార్థన చేసి వచ్చాను. సరే, ఆ నొప్పి, ఆ బాధ, ఆ కష్టం, ఆ వేదన అంతా కూడా పోగొట్టుకుని ప్రశాంతంగా ప్రభు కౌగిట్లో ఒదిగిపోవడానికి దేవుడు ఒక చక్కని అవకాశాన్ని దేవుడు ఇచ్చారు. మనుషులుగా మనం మన మన బాధ్యతను బట్టి మనం పరామర్శించవచ్చు, ప్రేమించవచ్చు, ఆదరించవచ్చు, మనకు చేతనైన సహాయం చేయొచ్చు. కానీ బాధను మనం తీసుకోలేము, నొప్పిని తీసుకోలేము అని చాలా ఇబ్బంది పడ్డారు దేహంలో కలిగిన అనారోగ్యాన్ని బట్టి. ఈ బాధనంతట్లో నుండి దేవుడు ఒక విముక్తిని దేవుడు కలిగించి ప్రశాంతంగా దేవుని కౌగిట్లో ఒదిగిపోయే చక్కని అవకాశాన్ని ప్రభు ప్రసాదించారు. ముఖ్యంగా దైవ సేవకులుగా మనందరి గురి గమ్యం అదే. చర్చిలు కట్టాలి, మందిరాలు కట్టాలి, స్థలాలు కొనాలి, పొలాలు కొనాలి, ఆత్మలు సంపాదించాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఓనాడు మనం వెళ్ళి దేవుని చేరుకోవాలనేదే మన ముఖ్యమైన గోల్, అదే మన ముఖ్యమైన గురి.
ఈ మార్గంలో మనం స్థలాలు కొన్నాము, పొలాలు కొన్నాము, చర్చిలు కట్టాము, ఆత్మలు సంపాదించాము, సభలు పెట్టాము. ఇవన్నీ కూడా ఈ ఈ మార్గంలో మనం పాటించవలసింది. కానీ మనందరి గురి గమ్యం ఏంటంటే మన ప్రభుని చేరుకోవడమే మన గమ్యం. కనుక జాషువా పాస్టర్ గారు తన గమ్యస్థానానికి చక్కగా చేరుకోవడానికి ప్రభు వారికి సహాయం చేశారు. వారి ఆత్మకు విశ్రాంతినిచ్చారు, ప్రశాంతతనిచ్చారు. మేఘాల మీద ప్రభు వస్తారని మనందరికీ తెలుసు. ప్రపంచమంతా, ప్రపంచ క్రైస్తవులందరూ కూడా ఆ ఆ నాటి కోసం, ఆ దినం కోసం ఎదురు చూస్తున్నారు. మనం కూడా ఎదురు చూస్తున్నాం. ప్రభు త్వరగా మేఘాల మీద వస్తారు. ఆయన వచ్చినప్పుడు ఖచ్చితంగా మృతులు అక్షయులుగా లేపబడతారు అని వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ రోజు జాషువా గారి యొక్క దేహాన్ని దేవుడు పునరుద్ధానపు శక్తితో లేపుతారు. మనమందరం మధ్యాకాశంలో కలుసుకుంటాం. మరి ఈ నిరీక్షణతో మనం సాగిపోవాలని చాలామంది దైవ సేవకులతో ప్రేమ అభిమానాన్ని సంపాదించుకున్నాడు. సో వారందరికీ దేవుడు ఆదరణ ఇవ్వాలి, కుటుంబ సభ్యులకి దేవుడు ఆదరణ ఇవ్వాలి. ముఖ్యంగా వాళ్ళ అమ్మగారు చాలా గొప్పగా సేవ చేశారు, నేను చూశాను. చాలా గొప్పగా ఆ తల్లి తన బిడ్డకి సేవ చేస్తూ వచ్చారు. బాగలేనప్పుడు తల్లికి అది తీరని బాధ, కళ్ళ ముందే తన కుమారుడు వెళ్ళిపోవడం అది తీరని వేదన, బాధ. ఆ అమ్మకి దేవుడు ఆదరణనిచ్చి, ఒకవేళ తన కుమారుడు ప్రభు సన్నిధికి వెళ్ళినా సంస్థలో చాలామంది సేవకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా కుమారులు కుమార్తెలు అని భావించుకొని సంతోషంగా కుమారుని ఒకరోజు మధ్యాకాశంలో చూస్తానని నమ్మకంతో తల్లి సాగిపోవాలని, ఆ తల్లికి దేవుడు ఆదరణ దయచేయాలని కూడా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభు మీ అందరినీ ఆదరించి బలపరచుగాక. కళ్ళు మూసుకుంటూ ఒక చిన్న ప్రార్థన చేసుకుని అంతిమయాత్ర కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాం. అందరూ కళ్ళు మూసుకోండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకోవాలి. వాళ్ళు వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు, మిగతా వాళ్ళందరూ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రం నాయన. మీ దాసుడు స్వామి జాషువా పాస్టర్ గారిని మీ చేతిలో సమర్పిస్తున్నాం. ప్రభువా, సేవలు అడుగుపెట్టిన ఆ దినం మొదలుకొని నా తండ్రి నిన్నటి వరకు కూడా అప్పగించిన పరిచర్యలో నమ్మకంగా కొనసాగించబడుతూ, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ, పానార్పణగా పోయబడుతూ, ఉపదేశం కోసం వాక్యం కోసం నిలబడి అనేకులకి ఆశీర్వాదకరంగా మారి అనేకులను సంపాదించి తండ్రి ఘనమైన సేవ చేయడానికి మీరు కృపనిచ్చారు. నీ ప్రియ సేవకుడు తన పరుగును తుదముట్టించి నీ సన్నిధికి చేరున్నారు. వారి ఆత్మకు మీరు విశ్రాంతినిచ్చారు. జరుగుతున్న ఈ అంతిమయాత్ర కార్యక్రమాన్ని మహిమగా జరిగించండి. కుటుంబ సభ్యులకి ప్రభువా, సంస్థకు దైవ సేవకుని యొక్క తోటి సేవకులందరికీ కూడా ఆదరణను నెమ్మదిని మీరు కలిగించండి స్వామి. ప్రభువా, ఎంతైనా నువ్వు నమ్మదగిన దేవుడు, నువ్వు త్వరగా రాబోతున్నావు గనుక మా అందరిని కూడా నీ మహిమ కలిగిన రాకడ కొరకు సిద్ధపరచమని కోరుకుంటూ మీ చేతులు సమర్పిస్తూ యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సహోదరులారా, నేను చెప్పునదేమనగా, రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్న నేరవు, క్షయత అక్షయతను ధరించుకొనదు. ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను. మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడబోర మ్రోగగాని మనమందరము మార్పు పొందుదుము. బోర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ఉన్నది, మర్త్యమైన ఈ శరీరము అమర్త్యతను ధరించుకొనవలసి ఉన్నది. ఈ క్షయమైనది అక్షయతను ధరించుకొనినప్పుడు, ఈ మర్త్యమైనది అమర్త్యతను ధరించుకొనినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడెను అని వ్రాయబడిన వాక్యము నెరవేరును. ఓ మరణమా, నీ విజయమెక్కడా? ఓ మరణమా, నీ ముల్లెక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.
ప్రేమాస్వరూపి దయావాత్సల్యత గల దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ ప్రియ సేవకులు జాషువా పాస్టర్ గారి యొక్క భౌతిక దేహాన్ని మీ కృపావాక్యానికి అప్పగిస్తున్నాం స్వామి. మేము విశ్వసిస్తున్నాం ప్రభువా, మీరు మహిమతో వచ్చినప్పుడు ఈ దేహం మహిమను ధరించుకొని నా ప్రభువా నీ రాజ్యంలో ప్రవేశిస్తారని ప్రభువా మేము నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం స్వామి. మీ స్తోత్రం ప్రభువా. ఆ దినం వరకు ఈ దేహాన్ని మీరు కాపాడమని వేడుకుంటున్నాం తండ్రి. ముఖ్యంగా ఇక్కడ కూడి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ కృపావాక్యానికి అప్పగిస్తున్న స్వామి. ప్రతి వారికి ఒక శ్రేష్టమైన ముగింపును తండ్రి, నీతిమంతునికి కలుగు వంటి ప్రభా మంచి మరణాన్ని ప్రతి వారికి ప్రభా పొందేటట్లు మీరు మీరు ఆకడ కొరకు సిద్ధపరచమని వేడుకుంటున్నాం స్వామి. మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. ముఖ్యంగా జాషువా గారి యొక్క భౌతిక దేహాన్ని మీ చేతికి సమర్పిస్తున్నాం స్వామి. మహిమతో నింపండి తండ్రి. నీ రాకడ కొరకు నా ప్రభా మీరు సిద్ధపరచమని మీ చేతిలో సమర్పిస్తూ యేసునామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం, సమాధానం కూడి వచ్చిన మనందరికీ సదాకాలం తోడి ఉండి నడిపించుగాక. ఆమేన్.